రాజకీయ సభలు ఉపన్యాసాలు ఒక ఎత్తు, నిర్వహించేటువంటి తీరు మరొక ఎత్తు. ఈ నిర్వహించే తీరు ఒక్కోసారి అట్రాక్టివ్ అవుతుంది, అది కొత్తదనం అనేటువంటిది ఆకర్షిస్తుంది. దాంట్లో చిన్న ఉదాహరణ ఏంటంటే, చంద్రబాబు ఇదివరకు పాస్పోర్ట్ స్పీకర్ అంటే మనకు గుర్తుంటే పాత రోజుల్లో ఇలా నుంచుని మాట్లాడుతూ ఉండేవాళ్ళు, ఆయన హావభావాలు ఉండేది కాదు, ఎక్కువగా ఉపన్యాసం అట్లా ఒక టీచర్ లాగా మాట్లాడేసి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత రాజశేఖర్ రెడ్డి ఎక్స్ప్రెసివ్ స్పీకర్, మాట అంతా కూడా హావభావాలు, నవ్వుతూ సెటైర్లు, విమర్శలు ఆ తరహా ఉంటుంది. కేసీఆర్ అగ్రెసివ్ స్పీకర్, ఓ పక్కన సెటైర్లు వేస్తూ ఎదురోళ్ళని టార్గెట్ చేస్తూ తిట్టే తిట్లు, ఎక్స్ప్రెస్తో పాటుగా అగ్రెసివ్గా కూడా మాట్లాడి అవతలోళ్ళని ఇరకాటంలో పెట్టేటువంటి స్పీకర్. అట్లాంటిది రాజే ఒక్కొక్కసారి వచ్చేటప్పుడు మారిపోతూ ఉంటుంటాయి. అయితే జగన్ తండ్రి బాటకి యాడ్ చేసుకున్నారు తనదైనటువంటిది స్పీచ్ సిస్టంలో. ఆ జగన్ ఇప్పుడు తాజాగా సభల తీరులో కూడా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ స్టైల్లోకి మారిపోయారు. అంటే మనం ర్యాంప్ షో ఎట్లా నడుస్తుంటుంది, ఒక అందరూ స్టేజీ మీదకి వెళ్ళి ఒక చోట నుంచుని ర్యాంప్ చేయడం వేరు, జనాలలోకి ఒక పాసేజ్ పెట్టి ఆ పాసేజ్ మీదుగా ముందు దాకా వచ్చి అటు ఇటు జనం ఉంటే ముందు దాకా వచ్చి వెళ్ళడం వేరు. అట్లాంటి సిస్టము ఇప్పుడు పాలిటిక్స్లోకి తీసుకొచ్చారు. ఆ సభ సభ మధ్యలో ఆ ప్లేస్ని అట్లా ముందుకి నడుచుకుంటూ జనం చుట్టూ ఉంటారు, మధ్యలో తను నడుస్తూ ఉపన్యాసం ఇస్తారు. సేమ్ టైం కొంతమంది ప్రశ్నలకి సమాధానాలు చెప్పడం. అంటే విదేశాల విధానం అమెరికాలో కానీ బ్రిటన్లో కానీ అక్కడ ఎన్నికలకు ముందు చేసేటువంటి స్టైలు ఓపెన్ డయాస్, అక్కడ తమ పాలసీలు చెప్పడంతో పాటుగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రశ్నల్ని కూడా తీసుకుని వాటికి సమాధానం చెప్పడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఆ ప్ర అక్కడ దాకా సభకు వచ్చిన వాళ్ళు వైసీపీ వాళ్ళే ఉంటారు, వాళ్ళందరూ తెలుగుదేశాన్ని తిడతారు, వాళ్ళందరూ చంద్రబాబునే తిడతారు, జగన్నే నమ్ముతారు. అది ప్రశ్నలు కాదు యాక్చువల్గా చెప్పాలంటే, వాళ్ళ ఒపీనియన్ని ఆ పేరు ప్రస్తావించడం ద్వారా తద్వారా ఒక టెంపో క్రియేట్ చేయడం, ఇంకోటి వాళ్ళ చేతనే తిట్టించి ప్రజలందరి మెంటాలిటీ ఇట్లుందనేటువంటిది ప్రొజెక్ట్ చేయడం. అంటే స్టైల్ ఆఫ్ సభని మార్చేశారు. బహిరంగ సభ అనేటువంటి దాన్ని ఒక ఈవెంట్ లాగా అందులో ఇన్వాల్వ్మెంట్ అనేటువంటి మరొక కోణాన్ని ప్రొజెక్ట్ చేసుకుంటూ తీసుకెళ్తుంది. మరి ఇది ఎవరు సజెస్ట్ చేశారో తెలియదు కానీ మిగతా రాజకీయ పార్టీలకి భిన్నంగా దీన్ని తీసుకొస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు. అంటే మామూలుగా కొంతమంది చెప్తూ ఉంటాం, ఇంతకుముందు చూసుంటాం, ఇప్పుడు Pawan Kalyan అయినా చంద్రబాబు అయినా విద్యార్థులను అడగటం అది వేరు, అది స్టేజ్ మీద కూర్చుని మిగతా వాళ్ళతో మాట్లాడించడం అనేటువంటిది. ఇది జనం మధ్యలో స్టేజీ, ఆ జనం మధ్యలోనే అటు ఇటు వెళ్తూ మాట్లాడేటువంటి స్టైల్ అనేటువంటిది కొంత డిఫరెంట్. ఈ మధ్యన కొన్నిట్లో రాహుల్ గాంధీ చేస్తున్నారు అట్లాంటిది, ఇప్పుడు జగన్ కూడా ఆ స్టైల్లోకి తీసుకొచ్చినటువంటి కొత్త కాన్సెప్ట్ అయితే డిఫరెంట్గా కనిపిస్తుంది.